మీరు బురద జల్లే ప్రయత్నం చేయడం తప్ప వచ్చి రెండు రెండు నెలలు అయింది. మేము గ్యారంటీలలో మహిళల కోసం బస్సు ఫ్రీగా పెడితేనే తట్టుకోలేక పదే పదే ఆటోల విషయాలు తీసుకొస్తున్నారు, ఆ ఆటోల విషయాలు తీసుకొస్తున్నారు.
చారి గారు మీరు కూర్చోండి, అది అయిపోయినాక మనం మీరు లేదు.
మరి ఒక ప్రభుత్వము ఒక అంటే ఒక జనానికి ఉపయోగపడేది ఒక పథకం తీసుకొస్తే ఇంకొకరికి కొంచెం నష్టం జరిగితే దాన్ని ఎట్లా పరిష్కరించుకోవాలని చెప్పాలి. కానీ దాన్నే పెద్ద ఎజిటేషన్గా తీసుకొచ్చి రోడ్ల మీదకి తీసుకొచ్చి అంటే బస్సులు పెట్టద్దా చెప్పండి. మీరు ఒక మీ మీ స్టేట్మెంట్లో ఏముంది తెలుసా? ఒక దిక్కేమో బస్సులు పెంచండి అంటారు, ఒక దిక్కేమో ఆటోలను కాపాడండి అంటారు. ఈ రెండు ఎట్లా కుదురుతుంది? అది ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు నేను చెప్తా, ప్రైవేటు అంటే చాలా కోట్ల రూపాయలు పెట్టుకొని కూడా ఎంబీబీఎస్ చదివి ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకుంటున్నారు. అంటే ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎవరు పోలేరని మన ప్రభుత్వ దవాఖానాలు మూ మూసేసుకుంటామా? ఆలోచించండి.
అంటే ఉన్న వాళ్ళ నోరు కొడతామన్నట్ట.
అంటే అంటే పెట్టద్దా చెప్పండి. ఫ్రీ బస్ ఒక్క పథకాన్ని అమలు చేస్తే మీరు పదే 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 అదే తీసుకొచ్చి మీరు ఇట్లా ఆలోచించుంటే ఇన్ని సమస్యలు ఎందుకు వచ్చి?
ప్లీజ్ ప్లీజ్ కానివ్వండి అమ్మా.
ఒక్కరోజు ప్రజావాణి పెడితేనే వేల మంది ఎందుకు వచ్చే పరిస్థితి? ఈరోజు నిరుద్యోగులు కనీసం రోడ్ల మీదకి రానివ్వలేదు, ప్రశ్నించలేదు.
వారి కంప్లీట్ అయినాక మీ జవాబులు మళ్ళీ చెప్పండి.
పదేళ్ళు అందరు నోర్లు మూసిండ్రు మీరు.
మంత్రి గారు, మంత్రి గారు మీరు మంత్రి గారు మీ వారు మాట్లాడిన తర్వాత మీ జవాబులు మళ్ళీ మీరు చెప్పండి.
పదేళ్ళు అందరు నోర్లు మూసి ఈరోజు మేమేదో గొప్పగా మాట్లాడుతున్నామని చెప్పడం కాదు, కరెక్ట్ కాదు అది. ఆహా, అదే చంపేస్తారా చంపేస్తారా అంటే చంపేసే అలాంటి మాటలు మీరు తీసుకొస్తున్నారా? తప్పు, అట్లాంటి మాటలు అనొద్దని చెప్తున్నా. వాళ్ళ సమస్యల గురించి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు ఆటో యూనియన్ల వాళ్ళతోటి కూడా డిస్కస్ చేసి పెట్టడం జరిగింది.
ఓకే ఓకే
వాళ్ళకు కొన్ని రాయితీల గురించి మాట్లాడడం జరిగింది.
ప్లీజ్ ప్లీజ్
పేదింటి మహిళలు బస్ ఎక్కేటువంటి దాన్ని మీరు అబ్జెక్షన్ చెప్పడం అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష? ఇది ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష?
మంత్రి గారు ప్లీజ్. చారి గారు, చారి గారు
దయచేసి అధ్యక్ష అధ్యక్ష తమరు గమనిస్తా ఉన్నారు, ఇందులో రెండు రెండు విషయాలు వేరు వేరు. ఈ బస్సులు నడపడాన్ని బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడన్నా ఏ సందర్భంలోనైనా అబ్జెక్షన్ చెప్పిందా అధ్యక్ష? ఇది నడుపుతున్నటువంటి క్రమంలో ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ విషయంలో ఆలోచించాలి అని అంటే వాళ్ళు చేసినటువంటి మంచి పనికి మేమేదో అడ్డం వస్తా ఉన్నటువంటి భావన ద్వారా వారు సభను సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. Number one. Number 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 two, ఇప్పుడు నిరుద్యోగ యువకుల గురించి నేను మళ్ళా విషయానికి వస్తున్నాను అధ్యక్ష. గౌరవ మంత్రి గారు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. వారు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చిన్న పార్టీ కాదు అధ్యక్ష.
దేశానికి అనేక సంవత్సరాలు పాలించినటువంటి పార్టీ, పరిపాలన అంటే ఏందో పూర్తి స్పష్టత ఉన్నటువంటి పార్టీ, అటువంటి పార్టీ లేని విషయాలను, చేయజాలని విషయాలను చేసి చూపిస్తామనేటువంటి మాటలు మాట్లాడితే దాన్ని ఖచ్చితంగా దానికి రెండే రెండు పరిష్కారాలు అధ్యక్ష. మేము స్ట్రేట్గా అడుగుతున్నాం, ఏ రాష్ట్రంలోనైనా నిరుద్యోగత లేనటువంటి రాష్ట్రం ఉంటే చెప్పండి, నేను విత్డ్రా చేసుకుంటా. అదర్వైజ్ నువ్వు అది చేయనప్పుడు ఏం చేస్తావు? వీళ్ళని లేకుండా చేయడమే మార్గం అవుతుంది. అందుక అందుకనే అందు అందుకనే అందుకనే నేను ఆ మంత్రి గారు, నేను ఒక్క సెకండ్, ఆ ఫోర్స్ రాకుండా ఉండాలి అని అంటే మీరు అది చేసి చూపించండి, అంతే తప్ప నా ఉద్దేశం దా అది కాదు.
మ- మం- మంత్రి
మీకు ఫోర్స్.
అధ్యక్ష అధ్యక్ష చారి గారు చాలా విఘ్నతతో మాట్లాడే వ్యక్తి.
గారు
ఎక్కడున్నా కూడా ఆ పార్టీలకి ఆయన స్క్రిప్టే ఆధారం ఉంటుంది. చాలా ఆలోచనాపరుడు, చాలా విషయాలు తెలిసినటువంటి మనిషి. అటువంటి మనిషి ఇంత అసహనంతో ఇంత ఆరాటంతో మాట్లాడటం మంచిది కాదు. రెండు నెలల ప్రభుత్వం మీద ఇంకా కొత్త బడ్జెట్ ఇంకా అప్రూవ్ చేయాలి మీరు. ఈ పాపాలున్నా, ఈ కష్టాలున్నా, ఈ బాధలున్నా, ఈ ఇబ్బందులున్నా, ఈ కష్టాలన్నీ వస్తే ఎవరి ద్వారా వచ్చినట్టు అధ్యక్ష? ఇప్పుడు మీరు చెప్పే సమస్యలన్నిటికీ అది రుణమాఫీ కావచ్చు, విద్యుత్ శక్తి కావచ్చు, సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, ఉద్యోగ విషయాలు కావచ్చు. ఇప్పుడు మనం చర్చించే మీరు మాట్లాడే విషయాలన్నీ ఎవరి ఫలితం, ఏ ప్రభుత్వాల ఫలితం అని చెప్పాలి. రెండెన్నాల్లోనే సృష్టించినటువంటి ఫలితాలు అవన్నీ. కాబట్టి వాటిని గమనించండి. నేను పరిపాలనలో ఉన్న చాలా రోజులుగా చారీ గారు, గౌరవ సభ్యులు అందరి విషయాలు తెలుసు. ప్రజావాణి పెడితే అక్కడ ప్రత్యేకంగా ఒక ఐఏఎస్ అధికారిని పెట్టి వాటి యొక్క కార్యక్రమాలు ఏ రోజున ఏం జరుగుతున్నాయి అనేది కూడా ప్రభుత్వం లెక్కలతో సహా చెప్పింది. ఎంతమంది వస్తున్నారు, ఎన్ని వేల మంది వస్తున్నారు, ఏ సమస్యల మీద ఇస్తున్నారు, ఏ సమస్యలు ఎన్ని ఇచ్చారు అనేది కూడా మేము ఏ రోజుకు ఆ రోజు ఒక ఐఏఎస్ అధికార ఆధ్వర్యంలో జరుగుతుంది అధ్యక్ష.
ఇచ్చిన వాగ్దానం ముఖ్యమంత్రి గారు ఇస్తారనుకో, ఐఏఎస్ అధికారులు.
తప్పకుండా ఆగండి అమ్మ, ఆగండి అమ్మ. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి గ్యారంటీలు కావచ్చు, పార్టీ ఇచ్చిన గ్యారంటీలు కావచ్చు, ప్రభుత్వం ఇచ్చే కూడా తప్పకుండా వంద రోజుల్లో మేము వాటిని ప్రారంభించి మా పరిపాలనలో పూర్తి చేస్తామనేటటువంటి మాటను మీరు గ్రహించాలి. లేకపోతే దళిత బంధును ప్రారంభించాం, అది ఎన్ని లక్షల కోట్లు అవుతుంది, ఎన్ని లక్షల మందికి ఇచ్చారు, మనందరికీ తెలుసు. ఎన్నికల ముందు దానికి సమాధానం కూడా ప్రజల నుంచి వచ్చింది. అదేవిధంగా అన్ని సమస్యలకి మనం వాగ్దానాలు చేసినటువంటి సమస్యల ఫలితాలు అన్నీ కూడా మొన్న ఎన్నికల్లో ప్రస్ఫుటంగా ప్రజలు చెప్పిన తర్వాత రెండు నెలల ప్రభుత్వం మీద అబండాలు వేయాలనో, అదే మళ్ళీ పది సంవత్సరాలు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద చెప్పే మాటలన్నీ ఆదిలోనే చెప్పటం అనేది చారీ గారికి కానీ సభకు కానీ అంత ఔన్నత్యాన్ని తీసుకురావు. కాబట్టి దయచేసి ఇప్పుడు వచ్చేటటువంటి కష్టాలకు అన్నిటికీ మూలం గత పాలకులదే ప్రభుత్వాలదే ఉంటుంది తప్ప అరవై రోజుల్లో సృష్టించినటువంటి సమస్యలు కాదని చెప్పి భావించాలని చెప్పి చారీ గారికి విజ్ఞప్తి.
చారి గారు.
అధ్యక్ష, పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా సంవత్సరాల నుంచి సుదీర్ఘమైనటువంటి రాజకీయ పరిపాలన అనుభవం ఉన్నటువంటి పెద్దలు వారు. ఇక్కడ ఎన్నికల్లో హామీలు ఇచ్చి ఇప్పుడు మేము ఏం చేసినాం, మేమేం చేయకపోవడం వల్ల మేము ఓడిపోయినాం, అది తప్పకుండా మేము కూడా ఆత్మవిమర్శ చేసుకుంటాం. కానీ మీరు ఏం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అరవై ఐదు రోజులు గడిచినటువంటి విషయాన్ని వారికి గుర్తు చేస్తూ ఉన్నా. ఇంకా ముప్పై ఐదు రోజులైతే వారు అన్నటువంటి వంద రోజులు కూడా పూర్తి కాబోతున్నటువంటి విషయాన్ని వారికి గుర్తు చేస్తూ ఉన్నా. మరి ముప్పై ఐదు రోజులు ముందు పెట్టుకొని పదమూడు హామీల్లో వారి చెప్పినటువంటి వాటికే ప్రధానంగా నేను మళ్ళీ అదే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. నాలుగు లక్షల ఇండ్లు ఇస్తామన్నారు, దానికి చేసినటువంటి కేటాయింపులు చూసినాము. కేటాయింపుల ఫలితం ఏమవుతుందంటే వాళ్ళు అన్నటువంటి ఇండ్లల్లో సగం మాత్రమే అవుతాయి. మిగతా స్కీముల సంగతి ఏంది, మిగతా హామీల సంగతి ఏంది అనేటువంటిది గుర్తు చేయడం మా బాధ్యత కాబట్టి గుర్తు చేస్తున్నాం. మీరు కనుక వంద రోజులలో మీరు అన్నటువంటి కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తే మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజెప్పుకునేటువంటి మొదటి వ్యక్తిగా నేను ఉంటా అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. మేము ఖచ్చితంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి అపోజిషన్ పార్టీలో ఉన్నాం కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవడం కోసం నిరంతరం మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రజల పక్షాన ప్రజలకు న్యాయం జరిగేటువంటి పందాతో ముందుకు సాగుతామనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి చేవెళ్ళ డిక్లరేషన్ అధ్యక్ష, ఎస్టీలకు కేటాయించినటువంటి నిధులు ఎస్సీలకు కేటాయించినటువంటి నిధులు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు, ఎస్టీలకు కేటాయించినటువంటి నిధులు పదమూడు వేల మూడు వందల పదమూడు అధ్యక్ష. చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ప్రకారం అంబేద్కర్ అభయహస్తం పథకానికి వీరిది ప్రోగ్రాం కింద ఎస్సీ ఎస్టీలకు ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి వారి సంఖ్యంతో బడ్జెట్లో వారి కేటాయింపులు అయితే నేను చూడలేకపోయాను అధ్యక్ష. సమ్మక్క సారలమ్మ గిరిజనాభివృద్ధి పథకం కింద అధ్యక్ష ప్రతి గ్రామ పంచాయతీకి ప్రతి సంవత్సరం ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తూ ఉన్నారు అధ్యక్ష. తెలంగాణలో నాకు తెలిసి ఈ ఎస్టీ గ్రామ పంచాయతీలు మూడు వేల ఒక వంద